Meesho లో కస్టమర్ ప్రోడక్ట్ రిటర్న్ చేసినప్పుడు మీ దాకా రావట్లేదు, అలాగే రిటర్న్ ఆప్షన్లో కనిపించట్లేదు అని అడుగుతున్నారు. దాని గురించి ఈరోజు మాట్లాడతాను. అలాగే Meesho లో మహాసేల్లో పార్టిసిపేట్ చేస్తే ఆర్డర్స్ వస్తాయా రావా అన్న దాని గురించి కూడా మీకు చాలా డౌట్స్ ఉన్నాయి, దాని గురించి కూడా క్లియర్ చేస్తాను. నా కూతురికి అక్షితకి జ్వరం వచ్చింది. తను జ్వరం వస్తే మామూలు టైంలో కన్నా కూడా ఎక్కువగా సతాయిస్తుంది నన్ను. అక్షితకి జ్వరం వస్తే చాలు నన్ను ఎక్కడికి కదలనివ్వదు, అలా నా ఒళ్ళో పడుకొని ఉండాలని చెప్తుంది. అసలు ఏ పని కూడా నాకు సాగదు. ఇంకా జ్వరం ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి చాలాసేపు తన దగ్గరే ఉన్నాను. బ్రష్ చేసుకొని టిఫిన్ అయ్యాక తనని పడుకోబెట్టి మిగతా పనులైతే చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే తను నిద్రపోయింది. నేను మీకు డౌట్స్ క్లారిటీగా చెప్పేస్తాను. అంతలోపు వీడియోని లైక్ చేసి చూడండి. నేను మీకోసం వీడియో చేస్తున్నాను, మీరు మాత్రం ఒక్క లైక్ కూడా ఇవ్వట్లేదు నా కోసం. సరే, ఇప్పుడైతే వీడియోని లైక్ చేసి స్టార్ట్ చేయండి. ఫస్ట్ అయితే మీ మొబైల్లో రిటర్న్ ఆప్షన్లోకి రండి. రిటర్న్ ప్రోడక్ట్లు కనిపించట్లేదు అని అంటున్నారు కదా, రిటర్న్ అనే ఆప్షన్లోకి వస్తే అసలే మీరు అంటున్నారు రిటర్న్ వచ్చిన ప్రోడక్ట్ని మీషో వాడు కనిపించకుండా చేసేసాడు, నా ప్రోడక్ట్ని దొబ్బేశారు అని అంటున్నారు. మెసేజెస్ వస్తున్నాయి, కామెంట్స్ వస్తున్నాయి. అలా ఏం జరగదండి, మన ప్రోడక్ట్స్ కనిపించకుండా ఎక్కడికి పోవు. రిటర్న్ ఆప్షన్లోకి రావాలి మీషో ఓపెన్ చేసి. ఆ తర్వాత వీడియో అయ్యాక మీ మొబైల్ పక్కన పెట్టుకొని మీరు ఇలా చేయండి, రిటర్న్ ఆప్షన్స్. ఆ తర్వాత పక్కన రిటర్న్ ట్రాకింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, రిటర్న్ ట్రాకింగ్ మీదికి రండి. అక్కడే చాలా ఆప్షన్స్ ఉంటాయి. అవుట్ ఆఫ్ డెలివరీ అని, డెలివరీడ్, లాస్ట్, డిస్పాచ్డ్, ఆ తర్వాత కింద పక్క రిటర్న్ క్రియేటెడ్, కేటగిరీ, ఫిల్టర్, ఇలా ఉంటాయి కదా ఆప్షన్లు. ఫిల్టర్ మీదికి రండి. ఫిల్టర్ మీదికి వచ్చేసి లాస్ట్ మీ ప్రోడక్ట్ కనీసం వన్ మంత్ నుంచి లేదు అనుకోండి, లాస్ట్ టూ వీక్స్ నొక్కండి. అక్కడ కనిపిస్తాయండి అన్ని ఆప్షన్స్. లాస్ట్ త్రీ డేసా, వన్ వీకా, టూ వీక్సా. నేనైతే టూ వీక్స్ నొక్కుతున్నాను. టూ వీక్స్ అని క్లిక్ మీ అక్కడ టూ వీక్స్ మీద మీరు నొక్కితే బ్లూ కలర్లో టిక్ అవుతుంది. కింద డన్ అనే ఆప్షన్ ఉంటుంది, పక్కనే క్లియర్ అనే ఆప్షన్ కూడా ఉంటుంది. డన్ అనే ఆప్షన్ మీద కాకుండా క్లియర్ అనే ఆప్షన్ మీద నొక్కండి. క్లియర్ అనే ఆప్షన్ మీద నొక్కితే మొత్తం ఫిల్టర్ అయ్యి మీకు అక్కడ వస్తుందండి, మీ ప్రోడక్ట్ ఎక్కడుంది ఏంటి అనేది వస్తుంది. అలా వచ్చాక స్క్రీన్ షాట్ చేసుకోండి మీరు. కొన్ని రోజులు అయితే మన ప్రోడక్ట్ అలా పక్కకి వెళ్ళిపోతుందన్నమాట. లిస్ట్ పెరిగే కొద్దీ మన ప్రోడక్ట్ పక్కకి వెళ్తుంది, అందుకే మీకు కనిపించదు. ఫిల్టర్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని రిటర్న్ అనే ఆప్షన్లోకి వెళ్ళి ఫస్ట్, ఆ తర్వాత అక్కడే ఫిల్టర్ అనే ఆప్షన్ ఉంటుంది, ఆ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మహా సేల్ మీద మీ ఏ ప్రోడక్ట్ కనిపించకపోయినా అంతేనండి, ఫిల్టర్ చేసుకోవాలి. మీకు లాస్ట్ వన్ వీక్ నుంచి కనిపించట్లేదా, వన్ వీక్ నొక్కండి. టూ వీక్స్ మీరు సెలెక్ట్ చేసుకోండి ఏది కావాలి అని చెప్పేసి. ఒక్కోసారి రీట్రై అనే ఆప్షన్ వస్తూ ఉంటుంది, సర్వర్ బిజీ ఉండటం వల్ల అలా వస్తే మళ్ళీ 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 మీరు ఫిల్టర్ చేయండి. నాలుగైదు సార్లు ఫిల్టర్ చేస్తే వచ్చేస్తుంది, మీ ప్రోడక్ట్ ఎక్కడికి పోదు. అలాగే మీ డెలివరీ బాయ్స్ వచ్చినప్పుడు మీరు వాళ్ళ నెంబర్స్ సేవ్ చేసి పెట్టుకోవాలి. మీ ప్రోడక్ట్ రిటర్న్ అయ్యాక ఒక వన్ వీక్ తర్క తర్వాత వాళ్ళకి కాల్ చేసి అడగాలి. లేదా మీకు దగ్గరలో మీషో ఆఫీస్ ఎక్కడుంది, ఈకామ్కి వేరే ఉంటుంది, డెలివరీ ఆఫీస్ వేరే ఉంటుంది, అలాగే ఎక్స్ప్రెస్ బీస్ వేరే ఆఫీస్ ఉంటుంది. కనుక్కోండి. కనుక్కొని వెళ్ళి మీ మీషో ఆ యాప్ ఏదైతే ఉందో అది చూపించండి వాళ్ళకి, పలానా ప్రోడక్ట్ రావాలి అని చెప్పేసి వాళ్ళైతే తీసిస్తారండి. చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. ఈ మధ్య ఆర్డర్స్ ఎక్కువ అయ్యాయి, సేలర్స్ ఎక్కువ అయ్యారు కాబట్టి నిర్లక్ష్యం ఎక్కువ అయింది. మీ ప్రోడక్ట్ మీద మీకే జాగ్రత్త ఉండాలి. వన్ వీక్ చూడండి, ఫిఫ్టీన్ డేస్ చూడండి, ఆ తర్వాత ఒక రోజు కూడా ఎక్కువ చూడకండి. మీషో ఆఫీస్ ఎక్కడుంది కనుక్కొని వెళ్ళి ప్రోడక్ట్స్ తెచ్చేసుకోండి. వ్యాపారం చేస్తున్నప్పుడు చిన్న చిన్న సమస్యలు అనేవి మనమే పరిష్కరించుకోవాలండి. వాళ్ళు ఎలాగో ఇంటికి వస్తూ ఇంటికి వచ్చి తీసుకెళ్తున్నారు కదా, ఏదైనా ఒక ప్రోడక్ట్ మిస్ అయినప్పుడు మనం వెళ్ళి తెచ్చుకోవడంలో తప్పు లేదు. రెండు రోజులకు ఒకసారైనా నేను ఈకామ్ ఎక్స్ప్రెస్ ఆఫీస్కి అయితే మా ఆయన్ని పంపిస్తూ ఉంటాను. చాలాసార్లు నేను వెళ్ళాను. ఈ మధ్య ఎండ ఎక్కువ ఉందని నేను వెళ్ళట్లేదు, ఆయన్నే పంపిస్తాను. ఆయన వెళ్ళి ప్రోడక్ట్స్ తీసుకొని వస్తారు. ఆయన వెళ్ళని టైంలో నేనైతే వెళ్తాను. మాకు చాలా దూరంలో ఉంటుంది, ఊరవతల ఉంటుంది ఈకామ్ ఎక్స్ప్రెస్ ఆఫీస్ వచ్చేసి. అయినా సరే ప్రోడక్ట్ నేను తెచ్చుకుంటా వెళ్ళి. ఇప్పుడేమో మహా సేల్ గురించి మాట్లాడతాను. మహా సేల్లో పార్టిసిపేట్ చేస్తే మనం ఆర్డర్స్ ఎక్కువ వస్తాయని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. నేనేమో వద్దని చెప్పాను, అస్సలు వెళ్ళకండి అని చెప్పాను. మిగతా కొంతమంది యూట్యూబ్ వీడియోస్ చేసేవాళ్ళు మీషో గురించి వాళ్ళు కూడా చెప్పారంట. నాకు కమెంట్స్ వచ్చిన దాని గురించే మాట్లాడుతున్నాను. మహాసేల్లో కన్ఫర్మ్గా చేరండి, ఖచ్చితంగా చేరితేనే మంచిది, చేరితే ఆర్డర్స్ వస్తాయని చెప్తున్నారంట. నేనైతే వద్దని చెప్పాను కదా. కొంతమంది ఏమంటున్నారంటే మీరు కావాలనే మమ్మల్ని ఆపుతున్నారు, ఆర్డర్స్ అన్నీ మాకొచ్చే ఆర్డర్స్ అన్నీ మీరే తీసుకుంటున్నారా ఏంటి అన్నట్టుగా మాట్లాడారు. అన్నట్టుగా ఏంటి అలాగే మాట్లాడారు. నేను ఎందుకు ఆపాను అంటే స్టార్టింగ్లో నేను స్టార్ట్ చేసినప్పుడు ఇలాగే పోయిన సంవత్సరం పోయిన సంవత్సరమో అటు సంవత్సరం అనుకుంటాను, మహాసేలో అది ఏదో ఒక సేల్ అండి స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినప్పుడు నన్ను చేరమన్నారు వాళ్ళు కాల్ చేసి. నేనేం చేశానంటే వాళ్ళు ఏమన్నారు, మొత్తం ప్రోడక్ట్స్ అన్నీ వెళ్ళిపోతాయి, మీ దగ్గర ఉండే ఆర్డర్స్ అన్నీ వెళ్ళిపోతాయి. నాది అప్పుడు సెవెంటీ ప్రోడక్ట్స్ ఏమో ఉన్నాయండి, డెబ్బై ప్రోడక్ట్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా నాలుగు వందలు నాలుగు వందల యాభై ఆ ప్రైస్లో ఉండేవి. అన్నీ వెళ్ళిపోతాయి కదా వాళ్ళు నాకు అలా చెప్పారండి. అన్నీ క్లియర్ అయిపోతాయి, మంచిగా ఆర్డర్స్ వస్తాయి, మీరు మహాసేల్లో జాయిన్ అవ్వండి. అప్పటికి నలభై వేలేమో అండి, నేను నలభై వేలు పెట్టి ప్రోడక్ట్స్ తెచ్చాను, అందులో అప్లోడ్ చేశాను.
నలభై వేలు తెచ్చినప్పుడు కనీసం నేను ఎంత తక్కువ అనుకుంటే కూడా సిక్స్టీనో ఎయిటీనో వచ్చేటట్టు పెట్టానండి. కొన్ని ప్రోడక్ట్స్ మీద ఫిఫ్టీ రూపీస్ వస్తాయి, తక్కువ ప్రైస్ ఉన్న వాటి మీద, కొంచెం ఎక్కువ ప్రైస్ ఉన్న వాటి మీద నాకు ఎనభై రూపాయలు లాభం వచ్చేలాగా పెట్టుకున్నాను. మొత్తానికి నలభై వేల రూపాయలకు పెడితే కనీసం నలభై ఐదు వేల రూపాయలు రావాలి. ఆర్డర్స్ ఏం నాకు వచ్చాయండి, విపరీతంగా వచ్చాయి. అది కూడా స్టార్టింగ్లో అనమాట. స్టార్టింగ్లో ఒక ప్రైజ్ ఉంటుంది, మనం ఇచ్చేది పర్సెంటేజ్ తగ్గించమంటారు మన ప్రోడక్ట్ మీద. నాలుగు వందల యాభై ఉందనుకోండి, వాళ్ళు థర్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గించమన్నారండి. మీరు లెక్క వేసుకోండి, నాలుగు వందల యాభై నేను ఒక ప్రోడక్ట్ని అప్లోడ్ చేస్తే థర్టీ ఫైవ్ పర్సెంట్ తగ్గించమంటే నేను థర్టీ ఫైవ్ పర్సెంట్ నాకు ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ రూపంలో మాట్లాడాలి అంటే కొంచెం కష్టం, తొందరగా అంత తొందరగా బుర్ర వెలగదు తెలుసు, కానీ అంత తొందరగా నాకు ఆలోచన రాదు. నేను సరే థర్టీ ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత అవుద్ది అని వాళ్ళని అడిగాను, వాళ్ళు కరెక్ట్గా నాకు చెప్పలేదు. సరే అంత అయితే ఎక్కువ అవుతుందండి వద్దు, ఒక టెన్ పర్సెంట్ తగ్గించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి తగ్గించమన్నాను నేను. ఒక నాలుగు వందల యాభై ఐదు వందలు ఒక నా శారీ ఉంది అంటే Meeshoలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గించి నేను మహాసేల్ లాంటి దాంట్లో చేరాను. మహాసేలే అనుకుంటున్నాను, నాకు సరిగ్గా గుర్తులేదు. ఇలాంటి ఒక మహాసేల్లో నేను చేరితే నాకు ఆర్డర్లు రోజుకి నలభై యాభై అలా వచ్చాయి. ఒక ఫోర్ డేస్లోనే నా ప్రోడక్ట్స్ మొత్తం సేల్ అయ్యాయి సేల్ అయ్యాయి చాలా వరకు. ఆర్టీఓ రిటర్న్స్ వచ్చాయి, అలాగే కస్టమర్ రిటర్న్ కూడా వచ్చాయి. నాకు దాదాపుగా అన్నీ కలిపితే కూడా ఒక యాభై ఉంటాయండి కస్టమర్ ఆర్టీఓ రిటర్న్. బాగానే పూర్తిగా రిటర్న్ అయితే రాలేదు. సేల్ చేశాను, నా ప్రోడక్ట్స్ అన్నీ సేల్ చేశాను. ఆ తర్వాత అమౌంట్ చూసుకుంటే చాలా లాస్ అయ్యాను. ప్రైజ్ ఎంత ఉంది అనేది కూడా నేను చూసుకోలేదు. ప్రైజ్ ఎంత ఉంది ఫోర్ ఫిఫ్టీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గ తగ్గడం అంటే అసలు ఎంత అనేది కూడా నేను చూసుకోలేదు. నేను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ చెప్పాను, వాళ్ళేమో థర్టీ పర్సెంట్ తగ్గించారు. ఓన్లీ ఫైవ్ పర్సెంట్ తీసేసి థర్టీ పర్సెంట్ తగ్గించారు. తగ్గించిన దాంట్లో పూర్తిగా లాస్ అయ్యాను. సరే అని చెప్పేసి స్టార్టింగ్ కదా సరే అని మా ఆయనకు చెప్పలేదు, ఎవరికీ చెప్పలేదు. ఫస్ట్ టైం మీకే చెప్తున్నాను నేను, ఇలా లాస్ అయ్యాను meesho customer care వాళ్ళ నుంచి అని చెప్పేసి. ఒకసారి లాస్ అయినా ఇంకొకసారి లాస్ అయినా వెనక్కి తగ్గేదాన్ని కాదు కాబట్టి మళ్ళీ నాకు ఎంత అమౌంట్ వచ్చిందో దాంతో ఇంకొంచెం మా ఆయన దగ్గర తీసుకొని అమౌంట్ నేను లాస్ వచ్చిందని కూడా చెప్పలేదు. అమౌంట్ తీసుకున్నాను, మళ్ళీ శారీస్ కొన్నాను, మళ్ళీ అప్లోడ్ చేశాను. అప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండటం నేర్చుకున్నాను. అలా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి. మళ్ళీ మా నా మనీ నేను రికవరీ చేసుకున్నాను, లాస్ అయిన అమౌంట్ కూడా. ఆ తర్వాత రీసెంట్గా ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ అనుకుంటాను, ఇలాగే మహాసేల్లో జాయిన్ అవ్వమని అడిగితే మహా సేల్ లాంటిదే, సేల్స్ వస్తూనే ఉంటాయండి Meeshoలో. అలాంటి ఒక సేల్లో నేనే జాయిన్ అవ్వాలి అనుకున్నాను. వాళ్ళు కాల్ చేయంగానే నేను ఒప్పుకున్నాను. పర్సంటేజ్ విషయంలో మాట్లాడాను, బేరం మాట్లాడాను. లేదు థర్టీ పర్సెంట్ తగ్గించాను, ఓన్లీ టెన్ పర్సెంట్ తగ్గిస్తాను అని చెప్పాను. టెన్ పర్సెంట్ తగ్గించాను, ప్రైస్ మాత్రం తగ్గిపోయింది. ఆర్డర్స్ ఇంతకుముందు వచ్చే ఆర్డర్స్ కన్నా చాలా వరకు తగ్గిపోయాయి. ఎందుకు అంటే మెయిన్గా థర్టీ పర్సెంట్ వాళ్ళు ఎంతైతే చెప్తారో అంత తగ్గించి అంత తగ్గించి ఎవరైతే ఆ సేల్లో జాయిన్ అవుతారో వాళ్ళకు వెళ్తాయి ఆర్డర్స్ అన్నీ. మనకు ప్రైస్ మాత్రం తగ్గిపోతుంది. ప్రైజ్ ఈజీగా తగ్గే తగ్గించేస్తారు, ఆర్డర్స్ మాత్రం రావు. ఇది నా సొంత అనుభవం. చాలా వరకు సేల్స్లో జాయిన్ అవ్వడం వల్ల లాస్ అయ్యాను. అందుకే మీరు లాస్ అవ్వకూడదని నేను చెప్తుంటే మీకేమో ఆట అయింది, ఇదేదో పిల్లల ఆట అన్నట్టుగా ఆ సేల్లో జాయిన్ అవుతా, ఈ సేల్లో జాయిన్ అవుతా, ఇంకొకటి ఇంకొకటి అంటారు, పర్సెంటేజ్ తగ్గించేస్తారు, అలాగే ఆర్డర్లు కూడా తగ్గించేస్తారు. ఎందుకు ఆ నేను జాయిన్ అవ్వకుండా ఉండి ఉంటే కనుక ఇప్పుడు జాయిన్ అవ్వలేదు నేను, అయినా సరే నాకు ఆర్డర్స్ వస్తున్నాయి, నేను ఇస్తున్నాను, ఎక్కడా తగ్గలేదు. ఎయిట్ మంత్స్ బ్యాక్ నేను ఒక సేల్లో జాయిన్ అయ్యాను. టెన్ పర్సెంట్ అయితే నాకు అర్థమవుతుంది కదా, తక్కువే కదా అని చెప్పేసి ఉన్న స్టాక్ని అయిపోగొట్టుకుందాం అని అనుకుంటే పర్సెంటేజ్ ప్రైస్ మొత్తం తగ్గిపోయింది. దానివల్ల నేను మళ్ళీ అన్నీ అవుట్ ఆఫ్ స్టాక్ చేసి మళ్ళీ అప్లోడ్ చేసుకున్నాను ప్రోడక్ట్. చాలా రిస్క్ పడ్డాను. ఆ రిస్క్ మీరు పడకూడదు అని చెప్పేసి మహా సేల్ ఏ సేల్ జాయిన్ అవ్వకండి. వచ్చినన్ని ఆర్డర్లు రాని వాళ్ళకి ప్రైస్ తగ్గించి ఆర్డర్లు రాకుండా ఊరికే ఇంట్లో బొమ్మలాట ఆడుకొని కూర్చోవడం అనవసరం. అలా ఉంటే ఉంటాయి Meeshoలో, నష్టమైతే లేదు. మీ ప్రోడక్ట్ మీద ఫిఫ్టీ రూపీస్ చాలు, హండ్రెడ్ రూపీస్ కూడా వద్దు లాభము అని చెప్పే నేను, మీరు దాదాపుగా యాభై రూపాయలే పెట్టుకోయింటారు లాభం. లాభం పెట్టిందే తక్కువ, మళ్ళీ వాళ్ళకి టెన్ పర్సెంట్ ఇచ్చి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇచ్చి ఈ ప్రైస్ తగ్గించేస్తే మీకేం మిగులుతుంది? కనీసం మీరు ప్రోడక్ట్ మీద పెట్టిన లాభం కూడా రాదు. చాలామంది ప్రైస్ ఎక్కువ పెట్టేసి ఉంటారు చూడండి, వాళ్ళైతే పర్సెంటేజ్ తగ్గించిన సేల్స్లో జాయిన్ అయినా ఏమి ఇబ్బంది ఉండదు. మీ ఇష్టం, ఇంకా జాయిన్ అయ్యేది ఉంటే జాయిన్ అవ్వండి. ఎలా ఏంటి అనేది నన్ను అడిగితే నేను చెప్తాను. ఇక్కడ నేను వేసే దోశ వచ్చేసి కొర్రలు, పెద్ద గోధుమ రవ్వ అండి. దోశ పిండి ఎలా నానబెడతాం అలా నానబెట్టేసి నేను దోశ అయితే వేసి ఇచ్చాను పిల్లలకి, ఆయనకి. నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. పెరుగుతో కానీ, ఇంట్లో ఉండే చారుతో కానీ, చట్నీతో కానీ, పప్పుతో కానీ, దేనితోనైనా అద్భుతంగా ఉంటుంది. మంచి కలర్ అయితే రాదండి ఈ దోశకు, ఆరోగ్యకరంగా ఉంటుంది కానీ కలర్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. వచ్చిన కలర్తో తినేయాలి. ఎప్పుడు కూడా నేను బియ్యంతో చేసిన దోశల కన్నా ఇలా గింజలతో ధాన్యాలతో చేసుకునే దోశలే ఎక్కువ ఉంటాయి మా ఇంట్లో. పిల్లలకి అయినా సరే జ్వరం వస్తూ ఉంటుంది. ఎంత ఆరోగ్యంగా ఉందాం అనుకున్నా సరే, ఎంత ఆరోగ్యకరమైన తిండి పెట్టినా సరే నా పిల్లలకి జ్వరం అయితే తప్పట్లేదు. వీడియోని ఆఖరి దాకా చూసిన వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చుంటే కనుక లైక్ చేయండి. ఎప్పుడు చెప్పే మాటే, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. మీరు కూడా ఇలా ఒకసారి దోశ ట్రై చేయండి మీ పిల్లల కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం.